నమస్తే అందరికీ, T9 news కి స్వాగతం. వట్టిపల్లి మండలంలో సర్పంచ్ ఎన్నికల రూల్స్ ఖచ్చితంగా పాటించాలని హెచ్చరిక. సంగారెడ్డి జిల్లా వట్టిపల్లి మండలంలో జరుగుతున్న స్థానిక సర్పంచ్ ఎన్నిక నేపథ్యంలో MPDO సాయి తేజ ముఖ్య సూచనలు జారీ చేసిండ్రు. ప్రభుత్వం చెప్పిన రూల్స్ ఖచ్చితంగా పాటించాలని, వాటికి వ్యతిరేకంగా గనక చేస్తే వాళ్లకు సంబంధించిన అభ్యర్థుల నామినేషన్ లేదా వాళ్ళ పదవులు రద్దు చేస్తామని ఆయన స్పష్టం చేసిండ్రు. మండల పరిధిలోని అన్ని ఊర్ల సర్పంచి అభ్యర్థులకు గీ రూల్సే ఉంటాయని MPDO సాయి తేజ చెప్పిండ్రు. గా వార్త చూసేయండి.
సార్, ఈరోజు మరి తెలంగాణ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన స్థానిక ఎలక్షన్ల గురించి మరి సర్పంచ్ క్యాండిడేట్లు అడుగుతున్నారు కదా, మరి నిబంధన ఏంటిది, ఏం కదా అని అడుగుతున్నారు సార్.
నిబంధన
నిబంధన వాళ్ళు ఏమేమి పాటించాలి, ఎట్లుండాలి వాళ్ళు
వాళ్ళు ఫస్ట్గా మొదటగా ఎల్లుండి నుంచి మన వట్పల్లి మండలంలో నామినేషన్ స్వీకరణ అనేది జరుగుతుంది. మనకు మొత్తం వచ్చేసి 5 క్లస్టర్లకు గాను వట్పల్లి మండల కేంద్రంలోనే 3 క్లస్టర్లకు రైతు వేదిక, ఒక క్లస్టర్కి ప్రజా పరిషత్ ఆఫీసు, ఒక క్లస్టర్కి గ్రామ పంచాయత్ ఆఫీసు మనం డిమార్కెట్ చేయడం జరిగింది. ఫస్ట్ వాళ్ళు వచ్చేసి నామినేషన్కి సంబంధించి ఏవైతే నామినేషన్ ఇచ్చిన తర్వాత నామినేషన్ కరెక్ట్గా ఇవ్వమని కోరుతున్నాను.
ఏమేమి వాళ్ళు రూల్స్ పాటించాలి, ఏ పని ఏమేమి చేయాలి. క్యాండిడేట్స్ కూడా ఏంటంటే ఐడి కార్డు ఇస్తాడు, వస్తాడు, మళ్ళీ మళ్ళీ కేసులు అవి ఉంటాయి ఇట్లా.
మొదటగా మన గ్రామ పంచాయతీలో ఎటువంటి డ్యూస్ కానీ ఉండకూడదు, ఇంకొకటి ఈ పిల్లల నిబంధన అనేది ఇప్పుడు తీసేయడం జరిగింది. సో అది పర్లేదు. ఇంకోటి మెయిన్గా డ్యూస్ ఉండకూడదు, ఇంకా ఎటువంటి నేర చరిత్ర కానీ అట్లాంటి కానీ ఉండకూడదు. ఇంకేంటంటే మన ఎక్కడైతే మనం పోటీ చేస్తున్నామో అదే విలేజ్లో ఓటర్ అయ్యి ఉండాలి.
క్యాండిడేట్ ఇవ్వడానికి ఆయనకి ఏం చేస్తారు, మీరు వ్యతిరేకిస్తారా లేకపోతే క్యాండిడేట్ చేస్తారా
ఇప్పుడు నేర చరిత్ర కానీ అట్లాంటివి ఉన్న క్యాండిడేట్స్ని మనం రిటర్నింగ్ ఆఫీసర్లని నియమించడం జరిగింది. వాళ్ళకి సంబంధిత ట్రైనింగ్ కూడా కంప్లీట్ పూర్తి అయిపోయింది.
సార్?
సో రిటర్నింగ్ ఆఫీసర్లు నాలుగో రోజు మనం అన్ని నామినేషన్ పత్రాలు స్వీకరించిన తర్వాత వాళ్ళు దాన్ని స్క్రూటినీ చేసి వాళ్ళకి కొన్ని నిబంధనలు ఉన్నాయి, దాని ప్రకారంగా వాళ్ళు తీసుకుంటారు నిర్ణయం.
సార్ మీరు
100% నిబంధనలు ఉన్నాయి. మనకి చట్టం ఉంది, పంచాయతీరాజ్ చట్టం 2018 ఉంది, మరియు ఇప్పుడు వచ్చిన గజెట్ ఉంది. దాని ప్రకారంగానే దానికి లోబడే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది, ఆ రూల్స్కి లోబడే మనం పనిచేయడం.
ఇప్పుడు క్యాండిడేట్ గవర్నమెంట్ కొన్ని నిబంధనలు పాటించింది, మరి ఆ పాటించిన మీరు చెప్తుంది, మీరు క్యాండిడేట్ చెప్తారా
100% మేము అందరికీ చెప్తాను. అందరూ ఇది స్థానిక ఎన్నికలు కాబట్టి అందరూ ప్రొయాక్టివ్గా పాల్గొని మీకు ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఎటువంటి నేర చరిత్ర కానీ, ఇట్లాంటి డ్యూస్ కానీ, నో డ్యూస్ కానీ ఉండకుండా చూసుకొని పోటీ చేసి ఇట్లా ఎన్నిక అనేది విజయవంతంగా జరిపించాలని కోరుకుంటున్నాను.